నా పేరు సౌమ్య అండి. ఆ, నేను జూనియర్ లెక్చరర్ వర్క్ చేస్తాను. Partha Dental సుచిత్రాకు వచ్చినప్పుడు శ్వేత మేడం గారి దగ్గరకు వచ్చి రావడం జరిగింది. సో మేడం ఎగ్జామిన్ చేసి rootcanal treatment చేయాలి, అండ్ మోరో నాకు ఒక చిన్న రాడిక్యులర్ సిస్ట్ ఉంది కాబట్టి దానికి కొంచెం సర్జికల్ ప్రొసీజర్ ఉంటుంది, కంపల్సరీ చేయాలని చెప్పారు. అప్పుడు నేను కొంచెం భయపడ్డాను, ఎందుకంటే చిన్న సర్జికల్ ప్రొసీజర్ కదా అని. కానీ మేడం చాలా బాగా అష్యూరెన్స్ ఇచ్చారు, ఆ, మేము ఉన్నాము, will take care of it అని చెప్పేసి. ఆ, తర్వాత గణేష్ సార్ని సర్జన్ని పిలిపించి మాట్లాడిపించి లైక్ అష్యూరెన్స్ ఇచ్చేసేసి సార్ సర్జరీ చేశారు. Everything went on well. Follow-ups కూడా ఆ, చాలా బాగా చేస్తారు వీళ్ళందరూ. కాల్ చేసి మేడం మీకు మళ్ళీ అపాయింట్మెంట్ ఉంది రండి, సార్ వస్తారు, మేడం ఒకసారి చూస్తారు అని. లైక్ హోల్ ట్రీట్మెంట్ కానీ ఫుడ్ ఎలా తీసుకోవాలి, డైట్ ఎలా ఫాలో అవ్వాలి, అన్ని ఇన్స్ట్రక్షన్స్ చాలా బాగా ఇచ్చారు. అండ్ సార్ మళ్ళీ వచ్చి సూచర్స్ రిమూవ్ చేయడం జరిగింది. Everything went on well. మళ్ళీ ఎక్స్రే చేసి కూడా లైక్ ఎవ్రీథింగ్ హీల్ అయిందని చెప్పారు. పోస్ట్ సర్జికల్ ఇన్స్ట్రక్షన్స్ కూడా చాలా బాగా ఇచ్చారు. విత్ their support నేను కంప్లీట్గా హీల్ అవ్వడం జరిగింది. ఇనిషియల్గా కొంచెం భయపడడం జరిగింది, లైక్ సర్జరీ కదా అని చెప్పేసి, but it was minor surgery and with their assurance and support everything went on well. And my heartfelt gratitude for the Partha Dental Suchitra అండి. Thank you so much.